హలో అండి, welcome to my channel Padmini cookbook. ఈ సమ్మర్లో మనం బయట తిరిగినప్పుడు ఎక్కువగా బండ్ల మీద sugandha soda కానీ katora సుగంధ ఇలాంటివి తాగుతూ ఉంటాం కదా. మనం ఇంట్లోనే ఈజీగా అదే టేస్ట్ వచ్చేలాగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా ఉంటుందండి. ఇంట్లో తయారు చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఇంట్లోనే తాగేయచ్చు. ఇందులోకి మెయిన్గా మనకి కావాల్సింది katora అండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, వీటినే katora అంటారు. ఈ సమ్మర్లో మనం katora ఎక్కువగా తీసుకోవటం వల్ల ఒంటికి చాలా చలవ చేస్తుందండి. వీటిని కిరాణా షాప్స్లో అమ్ముతారు, అలాగే ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంటాయండి. ఈ సమ్మర్లో కటోరాతో సుగంధ కానీ లేదంటే వాటర్లో కూడా ఇలా కటోరాని కలుపుకొని తాగితే బాడీకి చాలా చలవ చేస్తుంది. అలాగే బాడీ కూడా చాలా కూల్గా ఉంటుందండి. ఇక్కడైతే నేను 3 నుంచి 4 katora తీసుకున్నానండి. వాటిని అలా ఒక బౌల్లో వేసి అవి మునిగే వరకు ఫుల్గా వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే వీటికి వాటర్ ఎక్కువగా పీల్చుకుంటాయండి. కరెక్ట్గా మనం సరిపడినన్ని వాటర్ వేయకపోతే కనుక నానబెట్టినప్పుడు మనకి మధ్యలో అలాగే రాళ్ళలాగానే ఉంటాయండి. చూసారు కదా, కంప్లీట్గా నానిన తర్వాత మనకి ఇది ఒక జెల్లీ టైప్లోకి వస్తుంది. ఈ కటోరాని కొద్దిగా తీసుకుంటేనే మనకి బౌల్ నిండా వస్తుందండి. కాబట్టి చాలా తక్కువ క్వాంటిటీలోనే తీసుకోండి. నేను చూపించిన విధంగా చూసారు కదా, సరిపడినన్ని వాటర్ బౌల్కి ఫుల్గా ఇలా వాటర్ పోసేసుకుంటే మనకి మధ్యలో రాళ్ళలాగా లేకుండా మొత్తం అంతా కూడా జెల్లీలాగా బాగా తయారవుతుంది. దీనిని ఈవినింగ్ డ్రింక్ లాగా చేసుకుని తాగాలి అనుకుంటే మార్నింగే నానపెట్టుకోండి. మార్నింగ్ తాగాలంటే నైట్ నానపెట్టుకోండి. మినిమం కనీసం 4 గంటలైనా సరే నానపెట్టుకోవాలి దీనిని. అప్పుడే మనకి బాగా తయారవుతుందండి. తర్వాత ఈ సుగంధలోకి నేను ఇక్కడ సబ్జాలను కూడా నానపెట్టుకున్నాను. ఈ స్పూన్తోనే ఒక 2 టీ స్పూన్ల దాకా సబ్జా గింజల్ని తీసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని వీటిని కూడా ఒక 10 నిమిషాల ముందే నానబెట్టుకున్నాను. తర్వాత sugandhi drink కలుపుకోవడం కోసం ఇక్కడ నేను ఒక అర లీటర్ దాకా నీళ్ళని తీసుకున్నానండి. మంచినీళ్ళని ముందుగానే ఇలా ఒక గిన్నెలోకి తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. మీరు కావాలంటే ఐస్ క్యూబ్స్ని కూడా వేసుకోవచ్చు. నేనైతే వాటర్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. తర్వాత ఇందులోనే రుచికి తగినట్టుగా పంచదార వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక చిన్న కప్పు దాకా పంచదార వేసుకున్నాను. అలాగే ఒక అర టీ స్పూన్ దాకా ఉప్పు కూడా వేసుకున్నానండి. పంచదార ఉప్పు రెండు కూడా ఉంటేనే మనకి డ్రింక్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి sugandha drink బాటిల్ చూసారు కదా, ఇవి ఎక్కడైనా కూడా ఇప్పుడు అమ్ముతూ ఉంటారండి. సమ్మర్ సీజనే కాబట్టి ఇలా ఒక డబ్బా తెచ్చి పెట్టుకుంటే మనం ఇంకా బయట కొనుక్కోకుండా చక్కగా ఇంట్లోనే మనం అప్పటికప్పుడు చక్కగా తయారు చేసేసుకోవచ్చు వీటిని. తర్వాత ఇందులోకి పులుపుకి తగినట్టుగా ఇక్కడ నేను 2 నిమ్మకాయల్ని తీసుకున్నానండి. ఈ 2 నిమ్మకాయల్ని కూడా చక్కగా గింజలు తీసేసి నిమ్మరసం పిండుకుని ఒక బౌల్లోకి తీసుకుని కలుపుకోవాలి. మీకు ఇక్కడ పులుపును బట్టి వేసుకోండి. కరెక్ట్గా నేను చూపించిన క్వాంటిటీలో అయితే 2 నిమ్మకాయలు సరిపోయాయండి. తర్వాత ఇక్కడ సోడాని తీసుకున్నాను. కిన్లే సోడా మనకి వాటర్ బాటిల్స్ అమ్ముతూ ఉంటారు కదా, ఆ సోడా బాటిల్ కూడా తీసుకుని ఒక పెద్ద గ్లాస్ దాకా సోడాని కూడా వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న కప్పు దాకా sugandhi డ్రింక్ను వేసుకోవాలండి. ఇందులో కూడా ఆల్రెడీ కొద్దిగా స్వీట్గానే ఉంటుంది కాబట్టి పంచదార అనేది ముందుగా కొద్దిగా తక్కువగా వేసుకోండి. ఇక్కడ నేను సుగంధిని ఒక చిన్న కప్పు దాకా వేసుకున్నాను కదా, ఒక్కసారి మిక్స్ చేసుకుని తర్వాత ఇంకొక కప్పు దాకా వేసుకోవాలి. మొత్తం అంటే టేబుల్ స్పూన్లతో చెప్పాలంటే 4 టేబుల్ స్పూన్ల దాకా కరెక్ట్గా సరిపోతుందండి. బాగా ఎక్కువగా వేసేసినా కూడా మనకి చేదుగా ఉంటుంది ఫ్లేవర్ అనేది.
కాబట్టి చూసుకుని మనకి ఎంత కావాలో అంత మాత్రమే వేసుకోండి. సోడా కూడా వేయటం వల్ల మనకి అచ్చం బయట కొన్నట్టే మనకి బండి మీద తాగినట్టుగానే ఉంటుందండి. అర లీటర్ వాటర్లోకి ఒక పెద్ద గ్లాస్ దాకా సోడా వేస్తే సరిపోతుందండి. బాగా ఎక్కువగా కూడా అవసరం లేదు. అంతేనండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు వీటిని ఒక 2 గ్లాసుల్లోకి సర్వ్ చేసుకోండి. ముందుగా ఇక్కడ నేను నానబెట్టుకున్న సబ్జాల్ని ఒక గ్లాసులోకి వేసుకున్నాను. అలాగే ఇంకొక గ్లాసులోకి నానబెట్టుకున్న కటోరాని వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి మనం తయారు చేసుకున్న సుగంధి డ్రింక్ని పోసేసుకుంటే మనకి సరిపోతుంది. ఒక సుగంధితోనే 2 రకాలుగా డ్రింకులు తయారు చేసుకోవచ్చండి. ఒకటి సబ్జాలు వేసుకుని తాగొచ్చు, అలాగే ఇంకొకటి katora వేసుకుని తాగొచ్చు. మనకి బయట బండి మీద కూడా అమ్ముతూ ఉంటారు కదా katora సుగంధి అని. ఇలా 2 రకాల ఫ్లేవర్స్తో మీరు కూడా తయారు చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఇందులో అయితే నేను చూపించిన క్వాంటిటీ కరెక్ట్గా సరిపోయిందండి. పులుపు కానీ ఉప్పు కానీ తీపి కానీ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. మీకు కావాలంటే ఇందులో ఐస్ క్యూబ్స్ని కూడా వేసుకోవచ్చు. నేనైతే కూలింగ్ వాటరే తీసుకున్నాను కాబట్టి వేసుకోలేదు. చక్కగా ఇంటికి ఎవరైనా వచ్చినా కూడా చల్ల చల్లగా ఇలా సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.